Hi, welcome to Deepu vlogs. నేను మీ దీపుని. ఈరోజు మీ ముందుకి దీపు అష్టలక్ష్మి చెంబులతో వచ్చేసిందండి. చాలా సైజులు ఉన్నాయండి ఇందులో. ఇదేమో పెద్ద సైజు. మామూలుగా మనం దేవుని దగ్గర పెట్టుకుంటాం కదా కలశం చెంబులు, అష్టలక్ష్మి కలశం చెంబులు అవేనండి ఇవి. ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇందులో కాస్త చిన్నది, ఇదొక మోడల్, ఇదొక మోడల్, అందులో కాస్త చిన్న సైజు అండి ఇవి. ఇదొక మోడల్. కింద వెయిట్ కూడా ఉందండి, నేను చెప్తాను దేని దేనికి ఎంతెంత వెయిట్ ఉంది. మీకు కనుక ఇవి నచ్చినట్టయితే please subscribe my channel, share and like. ఓకేనా అండి? ఒకవేళ ఇందులో మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీకు అవైలబుల్గా ఉన్న చోట తీసుకోవచ్చు, లేదా మాకు ఆర్డర్ చేసినా కానీ మేము మీకు పంపించగలం. ఓకేనా? ఇది పెద్ద సైజ్ అండి. చూడండి, ఈ చక్నం వర్క్ ఒకసారి చూడండి ఎంత బాగుంది అనేది. ఇది మొట్ట మొత్తం కూడా వర్క్తో వచ్చిందండి, చక్నం వర్క్తో వచ్చింది. ఇదంతా కూడా అంతే. ఇది అప్రాక్సిమేట్లీ మనకు టూ not two grams ఉందండి. అంటే ఇరవై తులాల మీద రెండు గ్రాములు ఉంది. రెండు వందల రెండు గ్రామ్స్. మనం తులాల వైజ్గా చెప్పాలంటేనేమో ఇరవై తులాలు ఉందండి ఇది. ఇరవై తులాలు ఉంది ఇది. ఒకసారి చూడండి దీని ఫినిషింగ్ ఎలా ఉంది అనేది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇలాంటి వీడియోస్ మున్ముందు మీకు చాలా చూపించాలి అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియోలు కనుక మీకు కాస్త లేట్ అనిపించినా నన్ను క్షమించాలి. అంటే ఏదో వర్క్ పర్పస్న ఉండి నేను తీయలేకపోతున్నాను అంతే. అంతేకాని మిమ్మల్ని దూరం చేయాలనే ఉద్దేశం నాకు లేదు. ప్లీజ్ నాకు సహకరిస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇదొక రకమైనదండి. ఇక్కడ మనకు వినాయకుడు కూడా ఉన్నాడు అండ్ లక్ష్మీ వాళ్ళు. ఇది వన్ ఎయిటీ ఫోర్ గ్రామ్స్ అండి, పద్దెనిమిది తులాల నర.
ఇదొక మోడల్ అండి. ఇక్కడ వినాయకుడు ఎంత ముద్దుగా ఉన్నాడో, బుజ్జ వినాయకుడు. ఈ యొక్క దీని దీని యొక్క ఫినిషింగ్ ఒకసారి చూడండి, ఎంత నీట్గా ఉందో. ఇది వన్ ఫిఫ్టీ నైన్ గ్రామ్స్ అండి, వన్ ఫిఫ్టీ నైన్ గ్రామ్స్. ఇది ఒక మోడల్ చూడండి. ఇక్కడ పైన డిజైన్స్ కూడా చేంజ్గా ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది. నా వాయిస్ కనుక చిన్నగా వస్తే నన్ను క్షమించాలి ప్లీజ్. మీ దాంట్లో కూడా వాల్యూమ్ ఎక్కువ పెట్టుకొని ఒకసారి వినండి. ఇది చిన్నదండి, ఇంతకుముందు నేను చూపించిన వాటిలో ఇది స్మాల్ సైజ్ అండి. ఇది కేవలం మనకు నూట ఐదు గ్రాముల్లో వచ్చేస్తుందండి. అంటే తులాల వైజ్గా చూసుకుంటే పది తులాల నర. అందులో ఇదొకటండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చిన్నగా ముద్దుగా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. అఫ్ కోర్స్ మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని ఒక్కసారి లైక్ చేయండి. మీకు ఎంతవరకు ఇది రీచ్ అయింది అనేది నాకు తెలుస్తుంది. ఇవి ఒక రకమైన, ఇవన్నీ కూడా మనకు నక్షి వర్క్లో వచ్చాయండి. ఇవన్నీ కూడా అమ్మవారివి. తర్వాతి వీడియోలో నేను నక్షి వర్క్ కాకుండా ప్లెయిన్లో చూపిస్తాను ఆ కలశపు చెంబులు ఎలా ఉంటాయి అనేది. డియర్ ఫ్రెండ్స్, మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. నా ఛానల్ని ఫాలో కండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇంకా తేవాలని కోరుకుంటున్నాను. శ్రావణి జ్యువెలరీ వర్క్స్ అండి.